రెండు మూడు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని విశాఖపట్నం ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది ఎస్సీల వర్గీకరణ. దీన్ని నేను ఖండిస్తున్నా. ఎస్సీల వర్గీకరణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను నేను ఖండిస్తున్నా. తొందరపాటు చర్య ఇది, తొందరపాటు చర్య. పక్కనే స్టాలిన్ చేయటం లేదు ఎందుకు? ఇక్కడ తమిళనాడు పెద్ద రాష్ట్రం, మరి తమిళనాడులో లేనటువంటి ఆలోచన ఇక్కడ ఎందుకు వచ్చింది అని నేను అడుగుతున్నా సున్నితంగా, సూటిగా. కేరళలో కూడా వాళ్ళకు కూడా జడ్జిమెంట్ కాపీ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ పైన లెఫ్ట్ పార్టీసు విజయన్ను స్పందించలేదు, తీసి పుట్టలో పారేశాడు. మరి ఇక్కడెందుకు చంద్రబాబు నాయుడు దీనిపైన కమిషన్ వేయడం, ఏకసభ్య కమిషన్? ఇది తప్పు. ఆ మిశ్రాకి ఏమీ తెలియదు. ఒక 87లో ఒక ఆఫీసర్ ఆయన, ఐఏఎస్ చదువుకొని పాస్ అయ్యి వచ్చాడు ఇక్కడికి. ఆయనకు అంటరాని తనం అంటే తెలియదు. 5000 సంవత్సరాలుగా ఎస్సీలు పడ్డ కష్టాలు, నష్టాలు వాటిని గురించి పూర్తిగా ఆయనకి ఏమీ తెలియదు. ముక్కు ముఖం తెలియనటువంటి మిశ్రాన్ని తీసుకొచ్చి నువ్వు జిల్లాలు తిరగమనడం చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పొరపాటు చర్య. దీన్ని నేను ఖండిస్తున్నా. దీనివల్ల చాలా నష్టం వస్తుంది చంద్రబాబు నాయుడికి. నాకు తెలుసు, 50 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు, ఆయన యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు, నేను యూత్ కాంగ్రెస్లో ఉన్నాం, ఇద్దరం తిరుపతి చుట్టుపక్కల ఉన్నాం. మరి ఆయనకు నేను సూటిగా తెలియజేస్తున్నా, తప్పు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు, నువ్వు కొంచెం సరి చేసుకో, నీ చెడ్డి జారిపోకముందే సరి చేసుకోమని నేను తెలియజేస్తాను. మరి సెన్సెస్ మరి ఈ గ్రామ సచివాలయాల్లో ఉండే పిల్లకాయలు చేసేది కాదు ఇది. వాళ్ళేదో పిల్లకాయలు ఎస్సీలను తీసుకొని పోయి ఓబీసీలుగా రాసి ఉన్నారు అక్కడ. తప్పది, ఆ పిల్లకాయలు చేసింది తప్పు, వాళ్ళకి ఏమీ తెలియదు. ముక్కు ముఖం తెలియని పిల్లకాయలకి ఐదు దాన్ని రాయమంటే వాళ్ళ వల్ల కాదది. సెన్సెస్ ఇండియా అని ఒకటి ఉంది అక్కడ ఢిల్లీలో, వాళ్ళు చేపట్టాలి ఈ సెన్సెస్ గురించి. అంతేగాని ఎవరంటే వాళ్ళు రాస్తే ఎట్టా? ఎస్సీలు 100 మంది ఉంటే నువ్వు 20 మంది అని రాస్తున్నారు, రాసి పెట్టున్నారు ఆ పిల్లకాయలు. అది దాన్ని ఖండిస్తున్నా. అది ఆయన అంతకుముందున్న ముఖ్యమంత్రి చేసిన పొరపాటు. ఆ గ్రామ సచివాలయాల పేరు పెట్టి కులాలను కూడా ఆయన కౌంట్ చేసి ఉన్నాడు. ఆ పిల్లకాయలు తెలియదు అది. సెన్సెస్ ఇండియా అని ఒక ఢిల్లీలో ఉంటది, రాజ్యాంగంలో అది ఒక భాగం.
మరి దాని ప్రకారంగా చేయకుండా పొరపాటుగా చేశారు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఆ సచివాలయంలో చేసే, ఆ సెక్రటేరియట్లో చేసే చర్యలు కూడా నేను ఖండిస్తున్నా, తొందరపాటు చర్యగా తెలియజేస్తున్నా. ఈ అబ్బాయి మిశ్రా వెళ్తున్నాడు అక్కడక్కడికి, దీన్ని కూడా నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు జాగ్రత్త, నువ్వు చేయాల్సింది ఏంది? ముఖ్యంగా నిరుద్యోగం. ప్రతి ఇంట్లో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించు. మరి ట్యాక్సులు, నువ్వు నిర్మలా సీతారామన్ 2 రోజులకు ఒకసారి వెళ్తున్నావు, పోయి వస్తున్నావు, ఏమి ట్యాక్సులు? ప్రతి దానిపైన ట్యాక్సు, మాత్ర పైన ట్యాక్సు, మరి పాప్కార్న్ పైన ట్యాక్స్, ఒక్కదానిపైనే ట్యాక్స్ లేదు. భార్య భర్తకు ముద్దు పెట్టడం పైన ట్యాక్స్ లేదు, మిగిలినన్నిటిపైన ట్యాక్సులు పెట్టేశాడు. ఏంటి ఆ మోడీ ఏం చేస్తున్నాడు ఆయన? ముద్దులు పెట్టుకునే దానిపైన అదేమన్నా కూడా చెప్తే ఇంకా దీని మీద కూడా ఎక్కువ డబుల్ ట్యాక్స్ వస్తుంది. అది ఎవరు చెప్పినట్లేదు నిర్మలా సీతారామన్కి, మోడీకి, అమిత్ షాలకి. అది కూడా పెట్టేస్తారేమో. మరి ఈ ట్యాక్సుల పైన చంద్రబాబు నాయుడు తగ్గించేదానికి పోవాలి. లేదు, ఉక్కు ఫ్యాక్టరీ ఒకటి ఉంది ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, బ్రహ్మానంద రెడ్డి తీసుకొచ్చింది, దాన్ని మళ్ళా మామూలు స్థాయికి తీసుకురావాలి. భారతీయ జనతా పార్టీ అక్కడ 25,000 ఎకరాల భూములు రైతులు వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని ఎవరికో అమ్మేదానికి వాళ్ళు ప్లాన్ తయారు చేసి పెట్టుకొని ఉన్నారు. దాన్ని అక్కడ ఉన్నటువంటి వేలాది మంది ఆ ఉక్కు పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులకు సహాయం చేస్తే బాగుంటది. కానీ ఈ వర్గీకరణ జోలికి వచ్చావు చంద్రబాబు నాయుడు, నీకు నష్టం, చాలా కష్టం. నేను చెప్తున్నా, ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి రోడ్లపైకి వచ్చేస్తారు ఎస్సీలు, రోడ్లపైకి వస్తారు, సభలకు కాదు, ప్రతి నేషనల్ హైవే కాదు, పల్లెటూళ్ళలో ఉండే రోడ్లపైకి వచ్చి నిలబడతారు. చాలా కన్నీటితో ఉన్నారు, చెప్పుకోలేకపోతున్నారు. తప్పు నువ్వు చేస్తుండేది. స్టాలిన్ చేయని పని నువ్వు ఎందుకు చేస్తున్నావు? విజయన్ అక్కడున్నాడు, అతను చేయలేదు. విజయన్ చాలా తెలియగలవాడు. మరి యూపీలో ఉండే ముఖ్యమంత్రి యోగి చేయటం లేదు, నీకేమొచ్చింది? పోయే కాలం వచ్చిందా ఏంది? ఆపే వెంటనే చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తున్నా. ఈ వర్గీకరణ ఎన్ని ఆపేసేయి, ఈ కాదు నువ్వు చేయాల్సింది. మరి ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఆలోచించు, దీన్ని పూర్తి చేయి. 8వ తేదీ మోడీ వచ్చినప్పుడు అంతటితో సమాప్తం చేసేయి. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టు. నువ్వు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ వాడివే, ఏంది నువ్వు చేసేది? రేపు వస్తున్నావంట విశాఖపట్నానికి, దీని గురించి స్పందించు. ఈ మాటలు లేకుండా వాళ్ళు పేదోళ్ళు, ఎక్కడో ఐఏఎస్ నలుగురు అయ్యారు కృష్ణా జిల్లాలో, దానికి ఎందుకు బాధ? వాడు కష్టపడ్డాడు, ఒక నర్సు చదివించింది ఒక ఆఫీసర్ని, ఆయన ఐఏఎస్ అయ్యాడు. ఐఏఎస్ కొడుకులు నలుగురు ఐఏఎస్, దానికేందా వర్గీకరణ?
దీన్ని వెంటనే నేను ఆపాలని డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడిని. చాలు, రేపు వస్తున్నాడు, ఆయన స్పందించాలి వర్గీకరణ పైన. నువ్వు పోతావు, నేను వర్గీకరణ చేస్తాను, మాలా మాదిగలను సెపరేట్ చేస్తాను, యునైట్ చేయనని నువ్వు చెప్తే మేము రోడ్లపైకి వచ్చేస్తాం. రోడ్లపైకి వచ్చేదాన్ని.